ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య తెల్ల వెంట్రుకలు. ఈ తెల్ల వెంట్రుకల్ని పీకేస్తే ఏం జరుగుతుంది? వృద్ధాప్యంలో జుట్టు తెల్లబడడం సహజ ప్రక్రియ. ఒకప్పుడు తెల్ల వెంట్రుకలు నలభై యాభై ఏండ్ల వారికి మాత్రమే వచ్చేవి. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. ఇక ఈ తెల్ల వెంట్రుకలను దాచేందుకు హెయిర్ కలర్ ను వాడుతుంటారు. కానీ ఎక్కువ రోజులు ఉండదు. మీరు ఎన్ని రంగులేసినా తెల్ల జుట్టును మాత్రం దాచలేరు. అలా అని చాలా మంది తెల్ల జుట్టునే లేకుండా చేద్దాం అనుకుంటారు. అదే తెల్ల వెంట్రుకలు పీకేస్తుండడం. కానీ ఇలా చేయడం అసలు మంచిది కాదు. ఎందుకంటే మీరు తెల్ల జుట్టును పీకేయడం వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కోవచ్చు. అవేంటంటే జుట్టును తెల్లబారడానికి కారణాలు. వయస్సు పెరుగుతున్న కొద్దీ జుట్టును నల్లగా ఉంచే మెలనిన్ వర్ణ ద్రవ్యాలు తగ్గిపోతాయి. ప్రతి హెయిర్ ఫోలికల్ మెలనోసైట్లు అని పిలువబడే వర్ణద్రవ్యాన్ని ఉత్పత్తి చేసే కణాలను కలిగి ఉంటుంది. వయస్సు పెరుగుతున్న కొద్దీ ఈ కణాల కార్యకలాపాలు తగ్గుతాయి. అంటే మెలనిన్ తయారు చేసే పని ఆగిపోతుంది. దానివల్ల జుట్టు తెల్లబడడం మొదలవుతుంది. తెల్ల వెంట్రుకలను ఎందుకు పీకకూడదు? తలలో దురద, మంట, జుట్టును లాగడం లేదా మొత్తానికి పీకేయడం వల్ల నెత్తి మీద తీవ్రమైన దురద చికాకు కలుగుతుంది. అలాగే దద్దుర్లు కూడా ఏర్పడతాయి. సున్నితమైన చర్మం ఉన్నవారికి ఇది మరిన్ని సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. మీరు తెల్ల జుట్టును తెల్ల వెంట్రుకలను పీకేసినప్పుడు నెత్తి మీద విపరీతమైన దురద పెడుతుంది. దీనివల్ల చాలా మంది అక్కడ బాగా గోకుతారు. కానీ నెత్తి మీద పదే పదే గోకడం వల్ల సంక్రమణ ప్రమాదం ఉంది. అలాగే దీనికి సకాలంలో చికిత్స చేయకపోతే ఈ ఇన్ఫెక్షన్ మొత్తం నెత్తి మీద ప్రభావం చూపుతుంది. తెల్ల వెంట్రుకలను పీకేసే అలవాటు అసలు మంచిది కాదు. ఎందుకంటే అలా వెంట్రుకలను లాగడం వల్ల జుట్టు కుదుళ్లు బలహీనపడతాయి. దీని ప్రభావం జుట్టు పెరుగుదల, ఆకృతిపై కనిపిస్తుంది. ఇక తెల్ల వెంట్రుకలను తగ్గించుకోవడానికి మీరు వాటిని పీకేయడం మొదలు పెడితే ఆ ప్లేస్ లో కొత్త వెంట్రుకలు పెరిగే అవకాశమే ఉండదు. అంతేకాక తెల్ల వెంట్రుకలను పీకేసిన స్థానంలో నల్ల మచ్చలు ఏర్పడడం మొదలవుతాయి. ఈ ప్రభావం వల్ల మీ మీ జుట్టు పెరుగుదలపై కనిపిస్తుంది. అంటే మీ జుట్టు పెరిగే ప్రాసెస్ ఆగిపోతుంది అన్నమాట.